Hi friends, welcome to MAGGIE'S KITCHEN. ఈరోజు వీడియోలో మనందరికీ ఎంతో ఇష్టమైన ఒక మంచి బ్రేక్ఫాస్ట్ రెసిపీని మీతో షేర్ చేసుకోబోతున్నాను. అదే అండి పూరి. కొత్తగా పెళ్ళైన వాళ్ళు కానీ లేదా ఫస్ట్ టైం ట్రై చేస్తున్న వాళ్ళకి కానీ పూరీలు సరిగ్గా పొంగదు. సో అలాంటి వాళ్ళ కోసం ప్రతి పూరి పొంగడానికి పిండిని ఎలా కలుపుకోవాలో చూపిస్తాను. ఫస్ట్ మనం పూరి కోసం పిండిని కలుపుకుందాం. దీనికోసం ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని అందులోకి ఒక కప్పు దాకా గోధుమ పిండి వేసుకోండి. కప్పు గోధుమ పిండికి ఒక 2 లేదా 3 టేబుల్ స్పూన్ అంత సూజీ అండి, అదే బొంబాయి రవ్వను వేసుకోండి. అలాగే టేస్ట్కి సరిపడా ఉప్పు కూడా వేసి ఇదంతా ఒకసారి కలుపుకోవాలి. మనం ఇక్కడ బొంబాయి రవ్వను యూజ్ చేసాం కదండి, ఇలా రవ్వ వేయడం వల్ల మనకి పూరి అనేది బాగా పొంగుతూ క్రిస్పీగా వస్తుంది. అలాగే 1 టేబుల్ స్పూన్ ఆయిల్ కూడా వేసి పిండి మొత్తాన్ని బాగా కలుపుకోవాలండి. నార్మల్గా హోటల్ వాళ్ళు అయితే సగం మైదా పిండి సగం గోధుమ పిండి కలిపి చేస్తుంటారు. మొత్తం మైదా పిండితో కూడా చేసే హోటల్స్ ఉన్నాయండి. కానీ మనం ఇంట్లోనే హెల్తీగా ప్రిపేర్ చేస్తున్నాం కాబట్టి మొత్తం గోధుమ పిండితోనే ప్రిపేర్ చేస్తున్నాము. చూడండి, ఇక్కడ ఇలా ముద్దలా ఫామ్ అవ్వాలి. ఇప్పుడు ఇందులోకి కొద్ది కొద్దిగా వాటర్ని పోసుకుంటూ పిండిని చపాతి ముద్దలా కలుపుకోవాలండి. నేను ఇక్కడ ఒక మీకు చిన్న టిప్ చెప్తాను. ఇందులోకి ఒక అర టీ స్పూన్ చక్కెరని కానీ లేదా షుగర్ పౌడర్ని కానీ వేసి కలుపుకోండి. అలా వేస్తే మనకి ఈ పూరీలు అనేవి ఎర్రగా వస్తుందండి. నార్మల్గా నేను ఎప్పుడు వేస్తూనే ఉంటాను, కానీ ప్రజెంట్ ఇప్పుడు అయితే వేయడం లేదు. చూడండి, పిండిని బాగా కలుపుకోవాలి. ఇలా మరీ గట్టిగా కాకుండా మరీ మెత్తగా కాకుండా కొంచెం సెమీ సాఫ్ట్గా కలుపుకోవాలండి పిండిని. ఇలా కలుపుకున్నాక పైనుంచి మరొక 1 టేబుల్ స్పూన్ అంత ఆయిల్ వేసి పిండి మొత్తానికి బాగా పట్టించాలి. ఇలా బాగా కలుపుకున్నాక ఒక 10 లేదా 15 నిమిషాల పాటు మూత పెట్టి రెస్ట్ ఇవ్వాలండి. చూడండి, మనం తీసుకున్న కప్పు వాటర్లో నాకు ఇక్కడ ఒక 3 టేబుల్ స్పూన్ అంత వాటర్ మిగిలిందండి. 10-15 నిమిషాల తర్వాత పిండి చూడండి మరింత సాఫ్ట్ అయింది కదా. ఇప్పుడు ఈ పూరి పిండి నుంచి కొద్ది కొద్దిగా పిండిని తీసుకోవాలండి. మీకు పూరి ఎంత సైజు కావాలో అంత సైజు పిండిని తీసుకోండి. మనం ఇక్కడ పూరీలు అనేవి మనం తీసుకునే బాండి సైజుని బట్టి కూడా తీసుకోవాలండి. ఇలా తీసుకున్న పిండి ముద్దల నుంచి ఇప్పుడు వీడియోలో చూపించిన విధంగా ఒక్కొక్క పిండి ముద్దని తీసుకొని ఇక్కడ ఇలా చేతితోటి గట్టిగా ప్రెస్ చేస్తూ చేసుకోవాలండి. అప్పుడే మనకి పూరి అనేది సాఫ్ట్గా వస్తుంది. చూడండి, ఇలా ప్రెస్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ పిండి ముద్దల నుంచి ఒక్కొక్క పిండి ముద్దను తీసుకొని కొద్దిగా పొడి పిండిని చల్లుకుంటూ ఈవెన్గా రోల్ చేసుకోండి. రౌండ్గా రోల్ చేసుకోండి. పూరీలు రౌండ్గా వస్తేనే చక్కగా పొంగుతాయి. ఒకవేళ మీకు రౌండ్ షేప్ ఒత్తడం రాదు అనిపిస్తే ఒకసారి ఒత్తుకున్నాక పైనుంచి ఒక మూత పెట్టి రౌండ్ షేప్ కట్ చేసుకోండి.
చూడండి, ఇలా రౌండ్గా ఒత్తుకున్నాక మనకి థిక్నెస్ అనేది ఇంత సైజులో ఉంటే సరిపోతుందండి. మరీ ఎక్కువ థిక్నెస్ వద్దు, మరీ ఎక్కువ పలుచగా ఉండకూడదు. ఇలా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. మిగిలిన పిండి ముద్దలన్నిటినీ ఇలా ఒత్తేసుకున్న తర్వాత దీనికి ఉన్న ఎక్సెస్ పొడి పిండి మొత్తాన్ని కూడా దులిపేసుకోవాలండి. లేదంటే పూరీలు వేయించేటప్పుడు అడుక్కు ఈ పొడి పిండి అంతా మాడిపోయి పూరి టేస్ట్ అనేది మారిపోతుందండి. ఇలా ఒక 5-6 పూరీలు ప్రిపేర్ చేసుకున్నాక ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి స్టవ్ పైన మందపాటి కడాయి పెట్టుకోండి. కడాయిలోకి డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ తీసుకోండి. ఇక్కడ ఆయిల్ని హై ఫ్లేమ్ మీద మాత్రమే కాగనివ్వండి, అప్పుడే మనకి పూరీలు అనేవి చక్కగా పొంగుతుంది. ఆయిల్ బాగా హీట్ అయినాక ఇప్పుడు ఒక్కొక్కటిగా పూరీని వేసుకొని ఫ్రై చేసుకోవాలి. తక్కువ మంట మీద కనుక పూరీలను వేయిస్తే పూరీలు సరిగ్గా పొంగవు. ఇన్ కేస్ హీట్ ఎక్కువ అయ్యి పూరీలు మాడిపోతే ఫ్లేమ్ని కొంచెం తగ్గించుకోండి. పూరీని ఆయిల్లో వేసిన తర్వాత గరిటెతో ఆయిల్ని పూరి వైపుకు తోస్తూ ఉండాలి. లేదంటే ఇక్కడ చూపిస్తున్న విధంగా ఆయిల్లో డిప్ చేస్తూ అయినా వేయించాలి. పూరి ఒకవైపు పొంగిన తర్వాత రెండో వైపుకు ఫ్లిప్ చేయండి. ఇలా రెండు వైపుల పూరీలను పొంగించుకున్నాక ఇప్పుడు వెంటనే పక్కకు తీసేసుకోవాలి. ఇలానే మిగిలిన పూరీలన్నిటిని కూడా ఇదే ప్రాసెస్లో ప్రిపేర్ చేసి తీసుకోవాలండి. నేను చెప్పిన టిప్స్ని కొలతల్ని ఫాలో అయ్యి చేశారంటే పూరీలు అనేవి చక్కగా పొంగుతూ అలాగే క్రిస్పీగా సాఫ్ట్గా వస్తాయండి. ఎవరైనా ఇట్టే చేసేస్తారు. చాలా అంటే చాలా సింపుల్ రెసిపీ అండి. మరి లేట్ చేయకుండా మీరు కూడా ఇంట్లో తప్పకుండా ఓసారి ఇలా ట్రై చేసి చూడండి. చాలా అంటే చాలా బాగా కుదురుతుంది. చూసారు కదా, అంతే అండి. సూపర్ అండ్ టేస్టీ హెల్దీ పూరీలు రెడీ అయిపోయింది. మరి ఈ పూరీలని వేడివేడిగా పూరీ కర్రీతో కానీ లేదా పల్లీ చట్నీతో కానీ తీసుకుంటే చాలా అంటే చాలా బాగుంటుందండి. మరి మీరు కూడా తప్పకుండా ఇంట్లో ఓసారి ఇలా ట్రై చేశాక మీకు ఎలా కుదిరిందో కింద కామెంట్ చేయడం అస్సలు మర్చిపోకండి. మరి మరిన్ని రుచుల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.